దబూ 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 కంటివర్తో తిను పోయి ఎయ్యో యాడ్ నా యాడ్ చెల్లకపోతే ఏంటి సత్యపాలన ఆటోలో సాయ రఘనంద నిద్ర లేపి నా కరెన్సీ ఇపోసారులు మొత్తం నాశనం చేస డబ్బు దబ్బు ఒకటి మీకు వారానికి ఒకసారి ఇంట్లో ఏదో నాశనం చేస్తే గానీ మీకు మెలకు రాదు ఇప్పటికే లక్షలు ములుగుతున్నాయి ఇంకెంత కావాలండి డబ్బు కోట్లు కోట్లు సంపాదిస్తానే మా తాత నాకు రాయుడు అని పేరు పెట్టుకున్నందుకు నా పేరు సార్థకం చేసుకుంటాను లక్ష్మి డబ్బు కోం తెలిసి అది నా కంటికి కనపడకపోతే నా గుండె డబ్బు అని కొట్టుకోదే డబ్బు డబ్బు అని కొట్టుకుంటుంది నాకు పొళ్ళంతా పులకరం వచ్చేసి పిచ్చెక్కినట్లు డాన్సులు డాన్సులు చేయాలనిపిస్తుంది కరెన్సీ పెర్ర పెర్రా నా చెవులకి సరిగమల్లా వినిపిస్తాయి కళ్ళ ముందు స్వర్గం కనిపిస్తుంది డబ్బుతో ఏమైనా చేయొచ్చు లక్ష్మి ప్రపంచాన్ని కొనేస్తాను నీకు దానం చేస్తాను తర్వాత చంద్రగన్ రాయుడు గారు బాత్రూమ్ లోకి స్నానం చేయండి ఆ పెళ్లి పేర వస్తాడండి వస్తాడు వస్తాడు పంతులు తెస్తాడు తెస్తాడు కట్టాలు వస్తాడు వస్తాడు పంతులు తెస్తాడు తెస్తాడు కట్టాలు డబ్బు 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 ఈయన్ని మాత్రం మార్చలేం అమ్మా లక్ష్మి శ్రీలక్ష్మి ధనలక్ష్మి ధాన్యలక్ష్మి సంతానలక్ష్మి చెత్త కాగితాల లక్ష్మి పరకట్నాల లక్ష్మి నన్ను కనికరించమ్మా నీచ నికృష్ట ఉడతల పట్టి నీకు మహాప్రేమ కథ అలాంటి నీచాతి నీచ నికృష్ట వెధవల్లో అధముంది నన్ను వదిలిపెట్టకమ్మా వదిలిపెట్టకు కావాలంటే నీ అష్ట తోడు తెచ్చుకో నేను గుళ్ళం పెట్టి బయట కాపలా ఉంటాను నువ్వు లోపల కలకల కలకల ఆడుతూ ఆడుకోవచ్చు చాలా సేపు వచ్చి ఏంట్రాలు కాకపోతే నేను చచ్చేంత వరకు ఈ అగరే అమ్మవారి ముక్కు దగ్గర వాసన చూపించి లోపల పెట్టుకుంటాను నీకేంటా ఆవిడకి నేను అభ్యంతరం అవతల పురోహితుడు వచ్చే టైమ్ నీ తుప్పా భోజనం చేసి వస్తుంటే నడు విరగొట్టావు కదరాని రాయడి గారు చాలా తెచ్చాను మీ అందరూ కన్ను లేకపోతే గాజు కన్ను పెట్టిస్తా కాలు లేకపోతే జయపూర్ కాలు పెట్టిస్తా కుండుగా ఉంటే తిండి పెట్టకుండా మారుస్తా సన్నగా ఉందనుకో ఆనందిస్తా అయినా ఇదేవి నాకు పట్టింపులు కావయ్యా నా పట్టుదల ఒక్కటే నాకు కాబోయే కోడలు ఆ ఇంటికి ఏకైక సంతానం అయి ఉండాలి దాని బాబు కోటీశ్వరుడయి ఉండాలి అది సరే జాతకాలన్నా సరిపోవాలి జాతకాలు సరిపోవడం ఎందుకయ్యా మన జాబితాలు సరిపోతే గారు చచ్చు కదా పంతులు గారికి టీ ఇచ్చి చంపేస్తావుట్రా అదే నేను టీ ఇచ్చానంటే అదేదో అరగల మంది ఇచ్చాడు అరుస్తానండి అదేనా కదరా ఇప్పుడు టీలో పంచదార ఉంటుంది అది తాగితే షుగర్ వ్యాధి వస్తుంది నీకు షుగర్ వ్యాధి వచ్చింది అనుకో తప్పి ముందు చచ్చిపోతావు కదా నో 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 నాకు షుగరే లేదండి లేకపోతే మాత్రం రాదని గ్యారెంటీ ఏమిటి పంతులు కప్పు టీ కోసం కుటుక్కుని చచ్చిపోతావు చెప్పు పర్వాలేదు చూద్దాం పర్వాలేదు నేను తాగలేదు ఏగ బేగస్ట్ తెచ్చింది కానీ ఈ బస్ట్ కడితే గారు అయ్యా మనం ఏం మాట్లాడుకుంటున్నావు మీకేం కావాలో చెప్పారు మీ అబ్బాయి ఇష్ట ఇష్టాలు కూడా వారి పిచ్చి పంతులు మా అబ్బాయిని ఏం అడగక్కర్లేదయ్యా ఏడేడు తరాల నుండి మా వంశంలో పుట్టిన ప్రతివాడి లక్షణం ఏమిటో తెలుసా వెంట తొక్కుతావు జాగ్రత్త అంటే తింటా ఏమిస్తా అంటాం అందుకే కావోసండీ ఆవాసన వస్తుంది మరి నేను ప్రేమించానని ఏంటి పాపలు ఎలా ఉంటారు గారా మేం బాగానే ఉన్నాం మీ ఒంట్లో ఎలా ఉంది మమ్మల్ని పలకరిస్తున్నారు పలకరించడం అది పెద్ద ఘోరమా ఆ అమ్మాయి నాకు నచ్చింది ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది తప్ప పెట్టుకోండి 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 ఈ అద్దారాముడు మీకు ఏమిటి అవమానం మా సూపర్ హీరో వస్తాడు మీ పని చేస్తాడు చేస్తాడు ఏం చేస్తాడో చూస్తా ఇదా క్లాస్కి వచ్చే టైం మాట్లాడవే మాట్లాడమే మా నాన్నగారికి అటాక్ అరేరే సారీ అయితే నువ్వు హాస్పిటల్ వెళ్ళకుండా ఎక్కడికి ఎందుకు వచ్చావు వెళ్ళి వెళ్ళు సార్ క్లాసెస్ అబ్బాయి చూసుకుంటే నువ్వు వెళ్ళదు మీరేక్కడికి క్లాస్ రూమ్ వెళ్ళండి గో యువర్ క్లాస్ రూమ్ ఆనాడు షాజహాన్ చక్రవర్తి ముంతాజు కోసం తాజ్మహల్ కట్టించాడు సైలెన్స్ సైలెన్స్ డియర్ ఫ్రెండ్స్ సరిగ్గా పద్దెనిమిది సంవత్సరాల క్రితం భూమి మీద కోకిలు పాట పాడాయి నెమలలు నాట్యమాడాయి సముద్రం ఉప్పు ఆకాశంలో రబ్బ ఊర్వశి బెదక తిలు బ్రేక్ డిస్క్ కలిపి నసమారే సస విషయం చెప్ప ఆవేషపడక మళ్ళీ ఈ రోజు అక్కపక్క ప్రళయం రాబోతుంది ఆ ప్రళయంలో ఎంత బీరు పుంగుతుందంటే సముద్రం ముణిగితే అంతా ఈ రోజు ఎంత గాలవజన ఉంటుందంటే ఈ రాత్రికి భూకంపం వచ్చేంత ఎందుకో తెలుసా ఈ రోజు వర సూపర్ హీరో ప్రసాద్ పుట్టి